ఇప్పుడు ప్రతి ఎలక్ట్రానిక్ ఐటెం మీద ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది. మీ దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉందా?
ఈఎంఐ ఆప్షన్ అయితే ఏమి ఉండదు. ఇంకోటి, ఈ పేమెంట్సే కాకుండా ఇప్పుడు కస్టమర్ ఒక ఆర్డర్ క్లోజ్ అయిన తర్వాత వాళ్ళకి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేస్తుంది. దాంట్లో site engineers, technicians, production manager ప్రతి ఒక్కరు ఉంటారు. సో వాళ్ళకి ఏ ఫేసెస్లో వర్క్ అవుతుంది, దాని తగ్గట్టు వాళ్ళకి ఇమీడియట్ అప్డేట్ అనేది ఉంటుంది. వాళ్ళకి వాళ్ళ గ్రూప్లో కూడా మెన్షన్ చేయొచ్చు, ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ వర్క్ పొజిషన్ ఏంది అనేది కూడా. ఇక్కడ ప్రొడక్షన్లో కూడా ఏమేమి జరుగుతుంది, క్యాబినా లేకపోతే డోర్సా, వాళ్ళ వర్క్ స్టేటస్ అంతా మనకు ఆ గ్రూప్లో సైట్ ఇన్ టెక్నీషియన్స్ దగ్గర నుంచి ఇంజనీర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు మెన్షన్ చేయడం జరుగుతుంది.
రైట్, అంటే అప్డేట్ ఇన్ఫర్మేషన్ కస్టమర్ దగ్గర ఉంటుంది.
సో అప్డేట్ అనేది మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఆ విషయంలో భయపడాల్సిన అవసరం.
పర్ఫెక్ట్. జనరల్గా లిఫ్ట్ ఇన్స్టలేషన్ తర్వాత కొన్ని మీ ఫ్రీ సర్వీసింగ్స్ ఏమైనా ఉంటే దాని తర్వాత కస్టమర్ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం, లేదా అపాయింట్మెంట్ టైం ఇచ్చిన తర్వాత టైం ప్రకారం రాకపోవడం, ఇవాళ వస్తాం రేపు వస్తామని చెప్పడం, ఇవన్నీ జనరల్గా మేము చూస్తూ ఉంటాం మా అపార్ట్మెంట్స్లో. సో మీ దగ్గర కూడా అలాగే ఉందా వ్యవస్థ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మెయిన్ లిఫ్ట్ ఫీల్డ్లోనే మెయిన్ ప్రాబ్లం వస్తుంది సర్వీస్. సర్వీస్ ఇండస్ట్రీ కస్టమర్కి ఇన్ టైంలో సర్వీస్ కావాలి. బయట వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు కానీ మా దగ్గర అయితే సర్వీస్ అనేది ఒక Cube Elevators తరపున మా ఫ్యాక్టరీలో సర్వీస్ టీమ్నే సెపరేట్గా తయారు చేయడం జరుగుతుంది. అది ఫుల్ ట్రైన్డ్ అనమాట. ఆ ట్రైన్ టీమ్ని మేము టోటల్ టూల్ బాక్స్ ఇచ్చి, ప్యానల్స్ ఇచ్చి, ఒక ఆయనకి సైట్కి పంపించి విత్ ఇన్ 2 to 3 అవర్స్లో, కస్టమర్ కాల్ చేసిన 2 to 3 అవర్స్లో మా పర్సన్ వెళ్ళి, టెక్నికల్ పర్సన్ ఆ ప్రాబ్లం ఏందో సాల్వ్ చేసుకుంటారు.